Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ గ్రీన్ చికెన్ కర్రీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. రోటీస్లోకైనా, చపాతీస్లోకైనా, రైస్లోకైనా ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, గ్రీన్ చికెన్ కర్రీ. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Hyderabadi special green chicken curry prepare చేసుకునేదానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. హాఫ్ కేజీ చికెన్ అండి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర తీసుకోవాలి. 4 ఆనియన్స్ కట్ చేసుకొని తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా 2 స్పూన్స్ తీసుకోవాలి. ఆ తర్వాత 4 పచ్చిమిర్చి, పుదీనా, హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర చిన్న కట్ట ఒకటి తీసుకోవాలండి. ఆ తర్వాత ఒక గుప్పడి పుదీనా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కావాలంటే ఇందులో జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయడం లేదు. దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న ఈ మసాలాని చికెన్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని చికెన్లో అంతా బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. లేదు టైం లేదంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి సైడ్లోకి. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ నిమ్మకాయ రసంని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకలు. ఇదంతా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి.
ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఇంకోసారి కలుపుకుందామండి. కలుపుకుంటూ కొంతసేపు కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడేంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ చిక్కగా కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవాలి, కొంచెం పలుచగా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టము. ఇప్పుడు టేస్ట్ చూసి సరిపోకపోతే సాల్ట్, కారం యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ కొంచెం తక్కువ ఉంది, యాడ్ చేసుకుంటా ఉన్నానండి. అలాగే కారం కూడా తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి 10 to 15 minutes cook చేసుకోవాలండి. చికెన్ అయితే బాగా కుక్ అయిపోతుంది. ఒక 10-15 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలి ఉంటుందండి. ఇంకోసారి కలుపుకొని చికెన్ అయితే ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయింది.
ఇంకోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దామండి. గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే గ్రేవీ కొంచెం తక్కువనే పెట్టినానండి. అంతేనండి, హైదరాబాదీ స్పెషల్ గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు లాస్ట్లో కొన్ని జీడిపప్పులు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. హాట్ హాట్గా హైదరాబాదీ స్పెషల్ గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది రోటీస్లోకైనా, చపాతీస్లోకైనా, రైస్లోకైనా సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుందండి.